Hey guys, welcome back to Pareshan Kiran. Guys guys మేము ఈ రోజు ఏడున్నాం ఏంటంటే తెలుసా? మీరు చూపెడతా ఊరి, మీరు పరిశాన్ అయిపోతారు. ఎందుకంటే మేము స్టార్ట్ అయిన ఫస్ట్ డేనే ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసినాం. లోపల ఎట్లుంటుందో చూద్దామని ఇప్పుడు నేను లోపలికి అయితే పోతున్నా. పోయినప్పుడు అయితే మీకు చూపెడతా లోపల ఏముంటుందో చూపెడతా. గైస్, లోపలికి అయితే పోనీరు. ఎంట్రీ టికెట్ అవన్నీ ఇచ్చిన తర్వాత చూపెడతా. ఇదైతే ఎంట్రీ ఇచ్చేసినాం. అమ్మతోడు ఆ పెద్ద ఉంది చూసిరా. ఓ గాయస్ చూసిరా అమ్మతోడు పాట కడేద్దామని చూసిరా గాయస్. లోపలికి అయితే ఎంట్రీ ఇచ్చేసిన. ఇట్లా కాలేనా? ఇట్లా కాదు, ఇట్లా కాదు, ఇట్లా వెళ్తా ఇది కాదు. ఇదైతే ఫీలింగ్ ఇక్కడ గాయస్, ఇక్కడ ఫీలింగ్ అయితే వేరే ఉంది ఘోరంగా. అమ్మతోడు నా నిజంగా నా వీడియోకి అయితే కాపీరైట్ అయితే పక్కా వస్తుంది. ఎందుకంటే నేను చేసే వీడియో సాంగ్ కూడా వస్తుంది ఇక్కడ. చూపెట్టు గాయస్, ఇగో చూడు మొత్తం లొకేషన్ క్లియర్ ఉంది. మంచి లొకేషన్ అయితే ఇంట్లో వస్తుంది. నా వాయిస్ ఏమో మీకు వినిపించదు, సైడ్ వాయిస్ అయితే పెడతా. క్లియర్ చూపెడతా గాయస్. పారి ఏ జలకన్యలా చావరే.
ఫైవ్ మినిట్స్ అన్నా
ఓ క్రేజీ, మొత్తం వేరే ఉంది. లోపల చూసిరు కదా, నిజంగా వేరే ఉంది మొత్తం ఫీలింగ్ అయితే. జలకన్య రాలే, ఒక అబ్బాయి ఉన్నాడు అని లోపల అమ్మాయి ఇంకా రాలే. లోపలైతే క్రేజీ గైస్, మొత్తం అయితే లోపల అయితే క్రేజీ ఉంది. ఇంత మంది రాలే కానీ ఇంకా మంది స్టార్ట్ అయితే తెలుస్తుంది లోపల. మనమైతే తీద్దాం.
గైస్ చూసిరా గైస్, లోపలైతే అంత ఏం అనిపిస్తలేదు లోపలైతే. కానీ జలకన్య అయితే క్రేజీ ఉండే. ఇప్పుడు మనం అయితే ఆడతాం, మనల్ని అడుగుదాం అది ఆడదాం అంటే ఏమంటారు. అడిగిన తర్వాత అయితే స్టార్ట్ చేద్దాం. అదైతే అదైతే ఆడదాం గైస్. ఒక టూ మినిట్స్ మనల్ని అడుగుదాం, ఆగు ఏమంటారు. ఏమైనా అయితే నాకు సమాధానం లేదు, మీ ఇంట్లో మీ పేర్లే చెప్పుకుంటా. గాయస్ అమ్మతోడు ఎక్కుదాం అనుకున్నా కానీ ఫెయిల్ అయింది. నేనైతే ఎక్కలే, భయం అవుతుందని మా వాళ్ళని అయితే పంపించిన. ఏమవుతుందో తెలియదు. మన వాళ్ళు సావుకి బతికి లాస్ట్లో ఎక్కుతుర్రు. भैया हमारे वाले उसमें बैठे, मैं टिकट नहीं, हमारे वाले उसमें बैठे, ऐसा भागना अभी एक बार चढ़ना बोलो मर जाना बोलना, हमारे छोड़ के गए, प्लीज उन लोगों को ऐसा डराना बोलतो दूसरा दिन बोलना.
वो इसमें बैठालना। अरे वो बोल रहा है दोनों इसमें बैठ रहे हैं, बोले एक को इसमें बैठ जाओ। अरे दो, वो दोनों को इधर बैठा दे, एक को इधर बैठा दे।
ఓహో మన వాళ్ళు ఆడున్నారు అక్కడ మీద మీద. గైస్ మనోళ్ళు అయితే పోయిర్రు. స్టార్ట్ అయితే అయింది. రే విష్ణు లోపల వీడియో తీసుకో, లోపల వీడియో తీసుకో, ఫుల్ వీడియో తీసుకో, ఫుల్ వీడియో ఫుల్ వీడియో తీసుకో, full video full video full video ఇట్లా తీసుకో, ఇట్లా తీసుకో, ఇట్లా తీసుకో, ఇట్లా తీసుకో.
हाँ టికెట్.
రే वीडियो इसको, वीडियो इसको भैया, उधर उन लोग डरा दे भैया, क्या तो करो. ఇలా ఇంకోసారి ఎక్కుతాడా నన్ను ఇచ్చిపెట్టాడు. ఆడు ఫోన్ మూసిండేమో రా, వీడియో తీసుకోరా అంటే లోపల. రే వానికి జల్ల అడ్డది లోపల.
ఆ? ఆ, సరే ఆపిద్దా నువ్వు నువ్వు ఎక్కువ. భయ్యా చిల్లాయతో కదే రోకో కదే నక్కో రోకో నక్కో రోకో నక్కో రోకో. ఆ. ఏం కాదు ఏం కాదు, నన్ను నన్ను ఇష్టపడి పోతాను. ఏ తమ్ముడు
అరే వీడియో తీస్తలేదురా.
అది తీస్తలే, నేను తీస్తున్నా అందుకోసం ఆనందుకు.
ఆ పిల్లలు దూరంగా వస్తుంది తెలుసా కిరణ్?
అరే ఆపాప నడుతుండే రాడు మొట్టావిడ ఆప అన్న భయ్యా कुछ भी ना करो, रुको जी. आपको ऐसा ही फिर आज भैया वो ना भैया हमारे को छोड़ के गया जी उन्होंने. जा रहा रे, उन लोग बदल जा सकते किधर?
जो हम।